మహాగణుడా, మహోన్నతుడా, మా యేసయ్య, మమ్మల్ని నైనా ఇప్పటి వరకు నీ యొక్క సజీవ లెక్కలో కాచి కాపాడినందుకు వందనాలు తండ్రి. పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, వేకువ జామున ప్రభా నిన్ను ప్రార్థించుట, మొదటి గడియలో నిన్ను ధ్యానించుట, నీతో సహవాసం కలిగి ఉంట ఎంతో గొప్ప భాగ్యం తండ్రి. నీకు వందనాలు. మా యేసయ్య, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధుడా, ఇదిగో ప్రభా, రాత్రికాలమందునైనా మంచి నిద్ర మాకు దయచేసావు తండ్రి ప్రభా. ఇదిగో నేటి సమయం వరకు ప్రభా మమ్మల్ని అందరినీ కాచి కాపాడినందుకు, నీ రెక్కల కింద మమ్మల్ని బలపరిచినందుకు నీకు వందనాలు పరిశుద్ధుడా, నీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఇదిగో యేసయ్య, ఈ సమయం ఎందుకు ప్రభా నీ బిడ్డలమైన మేము నీ యందు చేర్చుకొనుటకు, నీ యందు నేను నిలబడి నిన్ను ప్రార్థన చేస్తుండగా ప్రభా, మీ యొక్క ఆత్మను, మీ యొక్క పరిశుద్ధ ఆత్మను మా మీద కుమ్మరించండి. మా పట్ల మీ యొక్క దయను, జాలిని నేను చూపించినందుకు నీకు కృతజ్ఞతలు తండ్రి యేసయ్య. మరి ముఖ్యంగా ప్రభా, ఇదిగో ఎందరైతే ప్రభా నీ యొక్క ప్రేమ కోసం, నీ యొక్క కృప కోసం ఎదురు చూస్తూ ఉన్నాము, నిన్ను గోజారుతున్నాము, ప్రార్థనలో నిన్ను అడుగుతున్నాము, మాకు ప్రభా మీ కృపను, మీ యొక్క వాత్సల్యతను మా మీద చూపించండి. నలిగిన వారికి నేను ఓదార్చండి. కష్టంలో ఉన్న వారిని ప్రభా దరిచేర్చండి, సహాయం చేయండి యేసయ్య. ఇగో మీ ప్రియులు, నీ కుమారులు, నీ కుమార్తెలు ఇగో ఎటువంటి శోధనలో ఉన్నారు, యేసునామంలో వారిని బంధించి వారికి ఉన్న సమస్యలను తీర్చండి. యేసయ్య యొక్క కృపను బట్టి మేము వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. నీవు తప్ప మాకు ఎవరున్నారు? నువ్వు తప్ప మాకు ఎవరు లేరే ఈ లోకంలో. నిన్ను వేడుకుంటున్నావు తండ్రి. ఇదిగో ప్రభా, ఎందరైతే ప్రభా ఉద్యోగం చేస్తున్నారో, ఎందరైతే ప్రభా నిన్ను వ్యాపారం చేస్తున్నారో, ఎవరైతే ప్రభా నీ యొక్క పనులు, కొన్ని పనులు నీతోనే వెళ్తున్నారో వారందరినీ దర్శించండి, వారందరినీ కృప చూపించండి యేసయ్య, సహాయం చేయండి, వారికి మీ తోడుగా ఉంచండి. ఆ ఉద్యోగరీత్యలో ప్రభా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళ పై అధికారులు ఎట్లా నేను ఒక సత్య సంబంధం లేకుండా, శాంతి సమాధానం లేకుండా ఉన్నారో ప్రభా, వారి ఎడల ఒకసారి సహాయం చేయండి, కృప చూపించండి. మా యేసయ్యా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నా తండ్రి. ఈ లోకం అయితే ప్రభా శాశ్వతమైనది కాదు ప్రభా. ఈ లోకం అయితే ప్రభా ఆయన ప్రమాదకరమైన లోకంలో మేము జీవిస్తున్నాము. ప్రమాదకరమైన మనుషుల మధ్య మేము బ్రతుకుతున్నామయ్యా. నీ కృప కావాలి యేసయ్యా మాకు. నీ కృప లేనిది మేము బ్రతుకలేము యేసయ్యా. నీ వాత్సల్యతను, నీ ఆత్మీయతను, పరిశుద్ధాత్మను మా ఎడల మా మధ్య ఉంచండి యేసయ్యా. ఎవరైతే ఏ ఒక సమస్యలతో ఉన్నారో, ఎవరైతే ప్రభా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారో ప్రభా, వారిని దర్శించండి. వారి కుటుంబాలను ఆర్థిక ఇబ్బందులు తొలగించండి. కుటుంబాల ఆర్థిక ఇబ్బందుల వల్ల సతమతమవుతూ ఆయన ఏమి చేయాలో, ఏమి దరి లేకుండా ప్రభా ఎవరిని అడగాల, ఎలా ఉండాలి ఇగో అని సతమతమవుతూ ఉన్నారు నీ యొక్క బిడ్డలు. వారి ఎందుకు ఒక చక్కని మార్గాన్ని దయచేయండి. సరైన మార్గాన్ని మీరు ఈ ఉదయకాల సమయంలో మీరు వారితో మాట్లాడండి యేసయ్యా. నైనా ఎంతోమంది ప్రభా హాస్పిటల్లో ఉన్నారు అనారోగ్యంతో, వారి ఎట్లా కృప చూపించండి అయ్యా. ఇబ్బంది పడుతున్నారు నాయన, హాస్పిటల్ విషయంలో సహాయం చేయండి యేసయ్యా. అలాగే ప్రభా పలు కేసుల విషయంలో ప్రభా వారు నేను కొంతమంది జైల్లో ఉన్నారు ప్రభా, వారి ఎట్లా కృప చూపించండి యేసయ్యా. ఇదిగో ఎంతోమంది చిన్నపిల్లలు ప్రభా చదువుకున్నారు ప్రభా, ఎగ్జామ్ కోసం వాళ్ళు ప్రయాసపడుతున్నారు ప్రభా, వారికి మంచి సరైన జ్ఞానం దయచేయండి. మీ యొక్క నామం వారి ఎడల మహిమపరచబడాలి, మీ యొక్క నామం ఘనపరచబడాలి ప్రభా. అలాగే తండ్రి ఎవరైతే వ్యాపారాలు చేసుకుంటున్నారో ప్రభా, బ్రతుకు తెరువు కోసం ఈ లోకంలో బ్రతకాలి కదా ప్రభా, వారి ఎడల కృప చూపించండి. వారి ఎడల యొక్క సంతోషాన్ని, సమాధానాన్ని, ఐశ్వర్యాన్ని ఆ బిడ్డలకి దయచేయండి అయ్యా. దినదినం వాళ్ళు ఎదుగులాగిన, ఎదిగిన కొద్దీ ఒదుగులాగిన నీ కృపలో వారు సంతోషంగా ఉండి ఈ లోకంలో ఆ కుటుంబాలను ఎట్లా మీ యొక్క కార్యాలను జరిగించండి యేసయ్యా. నీకు వందనాలు యేసయ్యా. పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, వందనాలు చెల్లించుకుంటూ ఇదిగో ప్రభా, మొదటి గడియలలో నేను ధ్యానించుటకు, నీకు మొరపెట్టుటకు మాకు ఇచ్చిన అవకాశాన్ని ఆయన నీకు వందనాలు చెల్లించుకున్న తండ్రి, సహాయం చేసేది పరమ తండ్రి పరిశుద్ధుడా. ఇదిగో ఎంతో మందిని ప్రభా నువ్వు రక్షించావు, స్వస్థపరిచావు ప్రభా. గొప్ప తండ్రి.
కొన్ని కుటుంబాలు అయితే నిరాశలో, నిస్పృహలో, వేదనలోనైనా అల్లాడిపోతున్నాయి ప్రభా. వారి ఎడల నీ కృపను కుమ్మరించండి. మరి ఎవరైతే ప్రభా నిన్ను ప్రార్థన చేస్తున్నారో, ఎవరైతే నిన్ను వేడుకుంటున్నారో వారి ఎడల గొప్ప కార్యాన్ని జరిగించండి. అద్భుతాల్లో ఆ గృహంలో మీరు జరిగించండి యేసయ్యా. వందనాలు అయ్యా. పరిశుద్ధుడా, నీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభా, ఆర్థిక ఇబ్బందుల ప్రభా, అలాగే అనారోగ్య సమస్యలు ఉన్నాయి ప్రభా. అలాగే చాలామంది కూడా సంతానం లేకుండా ఈ లోకంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు తండ్రి, బాధపడుతున్నారు, రోధిస్తున్నారు, కన్నీటి పర్వంతం అవుతున్నారు. అలాంటి వారికి సహాయం చేయండి, సంతానం దయచేయండి అయ్యా. ఇదిగో తిరిగి మా యేసయ్య మాకు సహాయం చేశాడు, మాకు 12 బిడ్డను మాకు దయచేసాడని వాళ్ళు చెప్పుకునేలాగా, వాళ్ళు నీకు మొరపెట్టుకునేలాగా, వారు మీ సాక్షిగా ఈ లోకంలో జీవించులాగిన వారి ఎడల మీ కార్యాన్ని జరిగించండి యేసయ్య. గొప్ప తండ్రి, నీకు వందనాలు ప్రభా యేసయ్య. గొప్ప దేవుడు, నీకు వందనాలు, కార్యం జరిగించండి యేసయ్య. గొప్ప దేవుడనైనా మీరు దయగల దేవుడు, కృపగల దేవుడు, దయ చూపించే దేవుడు మీరు. నువ్వు గొప్ప కార్యాలు చేసే దేవుడు మేము నమ్ముతున్నాము. మా ఎడ్ల మా కుటుంబాలలో ఎవరైతే ప్రభా ఇబ్బందులు ఉన్నారో, ఎవరైతే నలిగిపోతున్నారో, ఎవరైతే ప్రభా భయంతో ఉన్నారో, ఎవరైతే ప్రభా మాకు ఏ ధర లేరు, మాకు ఎవరు లేరు అని బాధల్లో ఉన్నారో వారికి మీరే గొప్ప ఆదరణ, వారికి మీరే గొప్ప ధైర్యము ప్రభా. మెలకువగా ఉండి ప్రార్థన చేయండి నేను భయపడకుడి, నేను మీకు సహాయం చేసేదను, మిమ్మల్ని రక్షించేదను అని మీరు మాకు వాగ్దానం ద్వారా తెలియపరిచారు. కృపగల తండ్రి, నీకు స్తుతులు స్తోత్రాలు యేసయ్య. అటు వారిని మీరు దర్శించండి. ఎవరైతే ప్రభా ఉద్యోగం లేక ప్రభా ఇబ్బంది పడుతున్నారు, ఏ పని లేకుండా ప్రభా ఏమి చేయాలో ఎలా చేయాలో తెలియక ప్రభా సతమతం అవుతున్నారు, వారిని మీరు ఈరోజు దర్శించండి. అలాంటి వారిని ఈరోజు మీరే ఒక అద్భుతమైన కార్యాన్ని జరిగించండి యేసయ్య. ఎందుకంటే నీవు నమ్మదగిన దేవుడివి, నువ్వు నిన్ను నమ్ముకునదగిన దేవుడు మేము ప్రభా. ఎవరు నా యందు నిలిచి ఉంటారో, ఎవరు నా యందు నిలిచి ఉంటారో వారి యందు నేను ఉంటాను అన్నారు ప్రభా. ఇదిగో మేము మీ యందు నిలిచి ఉంటున్నాము, మేము మీ యందు సహవాసం చేస్తున్నాము, మిమ్మల్ని నమ్ముకొని జీవిస్తున్నాము. మీ పట్ల ప్రభా పూర్ణ హృదయంతో పూర్ణ మనసుతోటి ప్రభా మిమ్మల్ని ఆరాధించే వారికి మేము ఉన్నాము. సహాయం చేయండి యేసయ్య. ఎన్నో రోజుల నుంచి ప్రభా ఎన్నో విధాలుగా మేము సతమతమవుతున్నాం. ఒక సమస్య పోయిందని అనుకునే సమయంలో ఇంకో సమస్య మా జీవితంలో ఎదురవుతుంది.
సమస్యల పట్ల సతమతమవుతున్నాం, సమస్యలతో నేను కృంగిపోతున్నాం. సహాయం చేయండి ప్రభా. సహాయం చేసి నన్ను మమ్మల్ని మీ యొక్క బిడ్డలుగా స్వీకరించండి అయ్యా. అయ్యా గొప్ప దేవుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. యేసయ్య నామంలో ఆ గృహంలో సంతోషం కలుగుగాక. యేసయ్య నామంలో ఆ హృదయంలో ఆ కుటుంబాలలో ఆనందం కలుగుగాక. యేసయ్య నామంలో వాళ్ళ కలిగి ఉన్న ఆర్థిక ఇబ్బందులు తీరిపోనుగాక. వారికి సరైన మార్గం మీరు చూపించునుగాక. వారి కుటుంబాల్లో మీరు కార్యాలు చేయాలని మేము ప్రార్థన చేస్తున్నాం. పరమ తండ్రి, గొప్ప తండ్రి యేసయ్య, సహాయం చేయండి. నీ బిడ్డలకి నేను దారి చూపించండి. నీ బిడ్డలకి ఒక చక్కని ఆలోచన కలిగించి, చక్కని ఓదార్పును ఆదరణ కలిగించి, మా యేసయ్య మాకు సహాయం చేశాడు, మా యేసయ్య మమ్మల్ని కష్టాలను తీసివేశాడు, మా యేసయ్య మేము ఏదైతే నలిగిపోతున్నామో సమస్యలని బయట మమ్మల్ని బయట వేశాడని చెప్పుకొని కృతజ్ఞతలు మీకు చెప్పుకునే వారిగా ఉండాలి యేసయ్య. సహాయం చేయండి పరిశుద్ధుడానికి స్తుతులు, స్తోత్రాలు తండ్రి యేసయ్య. గొప్ప దేవుడు నువ్వు ఆశ్చర్యాలు చేసే దేవుడు. అయినా సతమతమవుతున్న కుటుంబాల్లో, కృషించిపోతున్న కుటుంబాలలో, నలిగిపోతున్న కుటుంబాల్లో, ఏళ్ళ తరబడి రోజుల తరబడి వాళ్ళ రోదన, వాళ్ళ బాధలనైనా ఎవరికి చెప్పుకోవాలో, ఏ విధంగా తీరుతాయో అర్థం కాని స్థితిలో ఉన్నారు ప్రభా. వారికి నువ్వు తప్ప ఏదే దిక్కు లేదు కదా యేసయ్య. మీరే వారి ఎడ్ల ఉండి సహాయం దయచేయండి యేసయ్య. అవును ప్రభా, వాక్యంలో ఉండి దేవుడు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, అద్భుతాలు చేసే దేవుడు మీరే కదా ప్రభా. మేము పూజిస్తున్న దేవుడు గొప్ప దేవుడు, అద్భుతాలు చేసే దేవుడిని మేము ఎదురు చూస్తున్నాము విశ్వాసంతో. విశ్వాసం కలిగి నీ ఎడ్ల ప్రభా నీ కార్యాల కొరకు మేము ఆశపడుతున్నాం. నీ బిడ్డల ప్రభా ఇబ్బంది పడుతున్నారు, వారికి ప్రభా ఏ దినమైనా సరే ప్రభా సహాయం చేస్తున్నారని మేము నమ్ముతున్నాం, మేము విశ్వసిస్తున్నాం. సహాయం చేయండి యేసయ్యా గొప్ప దేవుడా. మీరు మా ఎడ్ల చేస్తున్న గొప్ప కార్యాలను బట్టి, సహాయం చేస్తున్న ఆనందాన్ని బట్టి ప్రభా మేము ఎంతగానో మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్న పరిస్థితుడా యేసయ్యా. నీకు వందనాలు యేసయ్యా. ప్రభా పరిశుద్ధుడా, సహాయం చేస్తున్న వందనాలు యేసయ్యా. గొప్ప దేవుడా నాయన నీకు వందనాలు ప్రభా. ఇదిగో ప్రభా, ఈ ఉదయకాల సమయమందు నాయన నిన్ను మేము పూజించుటకు, నిన్ను మేము ప్రార్థన చేసుకుంటకు మాకు ఇచ్చిన అవకాశాన్ని, మాకు ఇచ్చిన ఈ గొప్ప కార్యాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి ప్రభా. ఎవరైతే ప్రభా ఇబ్బంది ఉన్నారో, ఎవరైతే కష్టాల్లో ఉన్నారో వారు మీ పట్ల మీకు తెలియపరుస్తున్నారు, వారు మీకు గోజారుతున్నారు, వారు ప్రార్థన చేస్తున్నారు యేసయ్య. అట్టి వారిని సహాయం చేయండి అయ్యా. అట్టి వారి ఎట్లా గొప్ప కార్యం చేయండి అయ్యా. చాలామంది సొంత గృహాలు లేక ఇబ్బంది పడుతున్నారు ప్రభా. ఈ లోకంలో నీ సాక్షిగా బ్రతుకుటకునైనా వాళ్ళ హృదయంలో లేక, వారి హృదయంలో ఆనందం లేక, సంతోషం లేక, మీరు తప్ప మీ మీదే వారు నమ్మకం ఉంచుకొని వారు మీ మీదే ఆధారపడి జీవిస్తున్నారు. అలాంటి వారి ఎడల మీరు కృప చూపించండి. అలాంటి వారికి మీరు మీ యొక్క కార్యాన్ని జరిగించండి. నేను ఉన్నాను, నేను మిమ్మల్ని రక్షించడానికి సిద్ధంగా ఉన్నానని మీరు ఆ కుటుంబాల్లో గొప్ప అద్భుతమైన కార్యాన్ని జరిగించండి. అలాగే ప్రభా, అప్పుల బాధలు ఉన్నారు ప్రభా, ఎంటాడుతున్నారు ప్రభా, ఫోన్లు చేసి విసిగిస్తున్నారు ప్రభా, ఇంటి ఇళ్ళ మీదకి వచ్చి భయపిస్తున్నారు ప్రభా. అలాంటి కుటుంబాలు అలా ఉన్నాయి తండ్రి. అలాంటి కుటుంబాలు మీకు తెలుసుగా ప్రభా. ఎవరైతే మిమ్మల్ని ప్రార్థన చేస్తున్నారో, ఎవరైతే మిమ్మల్ని అర్థిస్తున్నారో ఆ కుటుంబాలను మీరు రక్షించండి. ఆర్థిక ఇబ్బందులు తీసేసి వారికి ఉన్న అప్పుల సమస్యలు తీర్చివేసి మీరు వారిని కుటుంబాలలో ఒక నెమ్మది కలిగించండి, ఒక సంతోషాన్ని కలిగించండి. పరిశుద్ధ స్తోత్రాలు. అలాగే నేను ఎంతోమంది జీవితంలో లేకుండా, మనసులో వేదన, ఏం చేయాలో తెలియకుండా ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ప్రభా. అది వారికి మీరు దర్శించి సరైనది కాదు, నేను ఉన్నాను మీకు అని మీరు వాక్యం ద్వారా వారిని బలపరిచి, వాక్యంతో మీరు వాళ్ళని దర్శించి ఆ కుటుంబాలైనా సజీవంగా ఉంచండి ప్రభా. చిన్న పిల్లలు తీసుకెళ్ళి రైలు కింద పట్టు ఆత్మహత్యలు చేసుకోవటం ఇలాంటి ఘోరాలు మేము చూస్తున్నాం తండ్రి. ప్రమాదాల ద్వారా, రోడ్డు యొక్క ప్రమాదాల ద్వారా చిన్నపిల్లలతో సహా తల్లిదండ్రులు ఆయన చనిపోతున్నారయ్యా. ఆయన సహాయం చేయండి అయ్యా. అలాంటి బిడ్డలు మీరు నా ఆపద నుంచి తప్పించండి ప్రభా. మరి ముఖ్యంగా కొంతమంది తండ్రి మీద హత్య చేయటం కానీ ఒకరి మీద ఒకరు పడి చంపుకుంటా ఇలా జరుగుతుంది ఈ లోకంలో. సహాయం చేయండి ప్రభా. అలాంటి మనసు కలిగి తీసేయ్యా. యేసయ్యా, యేసయ్యా, వందనాలు యేసయ్యా. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. యేసయ్యా వందనాలు యేసయ్యా. యేసయ్యా నీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. యేసయ్యా గొప్ప దేవుడు అని వందనాలు. ఆయన గొప్ప దేవుడు వందనాలు యేసయ్యా. ప్రభా, ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని యేసయ్యా, ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి యేసయ్యా. యేసయ్యా నీకు వందనాలు చేసుకుంటూ ఏ ఇబ్బందులు అయితే ఉన్నారో, ఏ కష్టాలలో ఉన్నారో మీరు వారిని దర్శించండి, సహాయం చేయండి.
సరే, మరి ముఖ్యంగా ఇదిగో ప్రభా, మేము మందిరం కడుతున్న ప్రభా, మధ్యలో ఆ మందిరం ఆగిపోయింది ప్రభా. ఆ మందిరం పట్ల నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఆ మందిరంలో జరిగించలాగా తిరిగి కొనసాగించి పూర్తి చేయాలి ప్రభా. సహాయం దయచేయండి. ఆ మందిరం పూర్తి చేసి ఆ మందిరంలో నేను నీ యొక్క ప్రార్థనలో, నీ యొక్క ఆరాధనలు జరగాలయ్యా. అది మధ్యలో ఆగిపోకూడదు మీ కార్యక్రమం తండ్రి. సహాయం చేయమని, నేను నీ బిడ్డల ద్వారా ఎవరైనా ప్రేరేపించుంటే నేను సహాయం చేయమని కృప చూపించమని యేసయ్యా మీకు వేడుకుంటున్నాం. ఆ మందిరంలోనైనా పూర్తి చేయబడాలి ప్రభా. ఆ మందిరం కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం, మీరు సహాయం దయచేయండి. మరి ఎవరినైతే మీరు ప్రేరేపిస్తారో ప్రభా, ఎవరినైతే నేను మీరు పంపిస్తున్నారో మాకు తెలియదు కానీ ప్రభా, అది నీ కార్యం, అది నీ కార్యం, నీ మందిరం అది పూర్తి చేస్తారని మేము నమ్ముతున్నాం తండ్రి. మధ్యలో ఆగిపోయింది ప్రభా ఆర్థిక ఇబ్బందుల వల్ల. సహాయం దయచేయండి. సహాయకుడా, గొప్ప దేవుడా, రక్షకుడా, రక్షించేవాడా, సహాయం చేసి ఓదార్చేవాడా, ఆనందాన్ని కలిగించేవాడా, వందనాలు చెల్లించుకుంటూ ప్రభా సహాయం చేయమని, పరిశుద్ధుడా సహాయం చేసి మమ్మల్ని నడిపించమని, నేను మీకే మహిమ ఘనత ప్రభావం కలగాలని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కొరకు మనం జీవించినట్లయితే, దేవునితో మనం నడుస్తున్నట్లయితే దేవుడు మనల్ని దర్శిస్తాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ప్రార్థన చేసండి. ప్రార్థనతో మీ జీవితంలో ప్రతి పనులు మీరు ప్రారంభించండి. పిల్లల పట్ల కానీ, వాళ్ళ చదువుల పట్ల కానీ, వాళ్ళ ఆరోగ్య విషయంలో కానీ, ఇలా కుటుంబంలో ప్రతి విషయం మీరు దేవుని కొరకు దేవునికి మొరపెట్టండి. దేవుడు మిమ్మల్ని మీ మొర వింటాడు, మీకు సహాయం చేస్తాడు. ఆయన దూతను మీ గృహం మీదకి పంపిస్తాడు. మనం ఇట్లాగే ఎంతకాలం అనొద్దు అని అనుకోవచ్చు, భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు నీకంటూ ఒక సమయం ఇచ్చాడు. నీ కుటుంబానికి ఒక దినము దేవుడు రాసిపెట్టి ఉన్నాడు. తప్పకుండా ఆ దినం దేవుడు నీకు దర్శించి నిన్ను, నీ కుటుంబాన్ని నెమ్మది కలుగజేస్తాడు. భయపడకుండా మీరు ప్రార్థనతోని దేవునితో మీరు ఉన్నట్లయితే దేవుడు తప్పకుండా మీ కుటుంబాన్ని దర్శిస్తాడు. మీరు నమ్మాలి. యేసయ్య ఎన్నో జీవితాలు, యేసయ్య ఎంతోమందిని బాగు చేసిన వాడు, ఎంతోమంది యొక్క జీవితాల్లో ఆయన అద్భుత కార్యాలు చేశాడు. మీరు భయపడకుండా మీరు ధైర్యం కలిగి ప్రార్థన ద్వారా దేవునితో మీరు నడిచినట్లయితే ఆ తండ్రి గొప్ప దేవుడు మీరు తప్పకుండా మీ హృదయాల్లో, మీ జీవితాల్లో మేలు చేస్తాడు. దేవుని మీరు నమ్మండి. మనస్ఫూర్తిగా మీరు ఆయన్ని ప్రార్థన చేయండి.
తప్పకుండా యేసయ్య మీకు మేలు చేస్తాడు. నమ్మినట్లయితే మీరు మోకరించండి, ప్రార్థన చేయండి, తండ్రికి చెప్పండి. తండ్రి గొప్ప దేవుడు అనుకోవచ్చు, ఎన్నో రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నాము, మేము దేవుడు తప్ప మాకు ఎవరు లేరు, ఆయన మా జీవితాల్లో ఏ కార్యం జరగటం లేదు, మనశ్శాంతి లేకుండా జీవిస్తున్నామని మీరు అనుకోవచ్చు. నీకు దేవుడు ఒక సమయం ఇచ్చాడు, నీ కష్టాలు చూస్తున్నాడు, నీకు సరైన సమయంలో సహాయం చేయాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. నువ్వు ప్రార్థన ద్వారా ఆయన నువ్వు వేడుకున్నప్పుడు దేవుడు నిన్ను దర్శించి నీ కుటుంబంలో నెమ్మది కలుగజేసి ఆయన గొప్ప కార్యాలు చేసి నీ కుటుంబంలో ఆయన నీ కొరకైన ఒక సమయంలో ఒక ఆనందమే భరితమైన ఒక మంచి మాటను దేవుడు నీకు పంపిస్తాడు, వాగ్దానాన్ని. విశ్వాసం ఉండాలి. ఎందరో దేవుని భక్తులు విశ్వాసం కలిగి జీవించారు. ఎందరో దేవుని బిడ్డలు విశ్వాసంతో ముందుకెళ్ళారు. మరి నువ్వెందుకు విశ్వాసం లేకుండా ఎందుకు వెనకబడి ఉన్నావు? ఆ లోపం ఎక్కడున్నదో దేవునితో మాట్లాడు. ఎందుకంటే దేవుడు నీ కుటుంబం పట్ల కార్యాలు జరిగించాలి. దేవుడు నీ కుటుంబం పట్ల ఒక అద్భుతమైన కార్యాన్ని జరిగించి నిన్ను సంతోషపరిచి ఈ భూమి మీద ఆయన సాక్షిగా నిలబెట్టుకోవాలని ఆయన ఆశపడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది నీ కోసమే. ఈరోజు ఉదయం దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుడు నీతోనే ఉన్నాడు. కాబట్టి వ్యర్థముగా సమయాన్ని పోగొట్టకుండా సరి చేసుకొని సమాధానం కలిగి ఉండాలని నేను ప్రేరేపించి ప్రార్థన చేస్తున్నాను. మీరందరూ తప్పకుండా ప్రార్థన చేయండి. యేసయ్యను వేడుకోండి. దేవుడు మీతో ఉన్నాడు. మీ పట్ల ఈ దినము ఈరోజు ఒక శుభవార్త మీరు వింటున్నారు. ఈ దినము ఈరోజు దేవుడు మీకు ఒక గొప్ప వార్తను ఆయన పంపిస్తున్నాడు. కాబట్టి మీరు అల్పమైన విశ్వాసం కాకుండా దేవుని ఎడల గొప్ప విశ్వాసం కలిగి ప్రార్థన చేయండి. ఈ దినము దేవుడు నీతో మాట్లాడతాడు. ఈ దినము దేవుడు మీతో మీ గృహాన్ని సందర్శిస్తాడు, దర్శిస్తాడు. ఆయన గొప్ప కార్యం తలపెట్టాడు నీ కుటుంబంలో. ఈ దినం ప్రార్థన పూర్వకంగా దేవుణ్ణి అడగండి. ప్రార్థనతో ఆయన్ని మీరు విన్నవించుకోవాలని మీ ఒక ప్రార్థన కన్నీటితోటి తప్పకుండా నీ హృదయంలో, నీ కుటుంబంలో దేవుడు ఈరోజు అద్భుత కార్యాలు చేస్తున్నాడు. ఖచ్చితంగా నువ్వు ప్రార్థన చేసుకునేలా మీకే దేవుడికే మహిమ కలగాలని, ఆ తండ్రి మన పట్ల కృప చూపించాలని వేడుకుంటూ యేసయ్య పరిశుద్ధమైన వాళ్ళు ప్రార్థన చేసుకుంటున్నాము. అలాగే మీకు మీ కుటుంబంలో తండ్రి సహాయం చేయాలని, మీ పిల్లల విషయాలలో, మీ చదువుల విషయాలలో, మీ ఆర్థిక ఇబ్బందులలో, మీ ఉద్యోగాల విషయాలలో ప్రతి విషయం దేవుడు మిమ్మల్ని దర్శించి మీ కష్టాలు ఆయన తెలుసుకున్నాడు, తెలుసుకుని మీకు సహాయం చేసేవాడిగా ఉండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఉదయకాల సమయంలో మీరందరూ ప్రార్థనలో పాల్పొందేందుకు మీ అందరికీ వందనాలు తెలియపరుస్తూ దేవునికి మహిమ కలగాలని, సమృద్ధమైన దీవెనలు మీ కుటుంబాలు మీ మీద ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Amen, amen, amen.